Hi friends, welcome back our channel Ayaz Telugu vlogs. Friends, ఈరోజు కంటెంట్ ఏంటంటే, పొద్దునే పొలానికి వచ్చాను ఫ్రెండ్స్. నిన్నైతే నీళ్ళు కట్టడం అయితే జరిగింది పొలానికి. వస్తే మనం జొన్నని ఇత్తుకున్నాం. అది దాదాపుగా 2 నెలలు అయితే అయ్యింది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎదుగుదల అయితే తక్కువయింది. తక్కువైంది, సైజు తక్కువైంది. అదే చూపిస్తాను మీకు ఏ సైజులో ఉందని. ఈ సైజుకి వచ్చింది. ఇప్పుడు ఇది చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మనకి హైట్ కావాలన్నా, మనం మొక్క పెరుగుదల కావాలన్నా కూడా ఈ ఎండకి ఇది మనం ఎన్నిసార్లు నీళ్ళు కట్టినప్పటికీ ఆరుతూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు మేము అయితే వీటిని పెరకడానికి అయితే వచ్చాము. ఈ జొన్నని పెరకడానికి వస్తే ఇది చాలా నీళ్లు ఎక్కువై ఈ పనికిరాని మొక్కలతో చాలా గంటలు గంటలు అనేది వస్తుంది. ఏం చేయాలో అర్థం కాక మేము ఆట వరకు అయితే పెరకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కానీ పెరిగిన తర్వాత ఇలా కంట్లు అనేది ఏర్పడితే మనం ఎద్దులు వేసుకునేటప్పుడు చాలా మట్టి అనేది అవుతుంది. దీనికి మట్టి అనేది అయితే ఎద్దులు అయితే తినవు. అందుకోసమనే ఇప్పుడు దీన్ని మనం వేరే విధంగా దీన్ని ఇచ్చేసుకోవాలి. ఎలాగైతే ఇప్పుడు ఈ గంటలు వచ్చినాయి కదా, ఈ గంటలు ఎప్పుడైతే వస్తానో ఈ మొత్తం ఈ మట్టి మొత్తం ఇక్కడే అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఈ మట్టి అనేది ఇక్కడ అంటుకున్నప్పుడు మనకి ఎద్దులు అనేవి అస్సలు తినవు. మీకు ఎద్దులు తినాలి అంటే దీన్ని చాలా నీట్గా ఉండాలి. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ ఏర్లన్నీ చాలా నీట్గా అనేది కావాల్సి ఉంటుంది మనకి. కాబట్టి ఇప్పుడు అది పెరగడంతో ఇలా మట్టి మట్టి అవుతుంది కనుక ట్రాక్టర్తో దున్ని దాన్ని మొత్తం క్లీన్ చేసి మనం ఎద్దులకైతే వేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం అని నేను అనుకుంటున్నా. ఈ ప్లాన్ కానీ వర్కౌట్ అవుతుందో లేదో నాకు కొద్దిగా డౌట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి పొలం నీటికి కావాలంటే ఏదో ఒక పని అయితే చేయాలి. ఇప్పుడైతే పెరగడానికి వస్తే చాలా గంటలు గంటలు అవుతుంది అది. కాబట్టి ఇప్పుడైతే నేను ట్రాక్టర్ తెప్పించా, ఫ్రెండ్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మొక్కలని చాలా అసలు వాటర్ పోవడానికి వీలు లేకున్నట్ల మొత్తం మొత్తం స్ప్రెడ్ అయింది. ఇది పొలం మొత్తం స్ప్రెడ్ అయింది ఫ్రెండ్స్. ఇలా స్ప్రెడ్ కావటం వల్ల మనం నీళ్లు కట్టి పెరుక్కోవాలి నీటుగా అంటే కూడా అసలు ఏమాత్రం ఛాన్సెస్ లేకున్నట్లు మొత్తం పేరుకో ఉంది. పెరుకుదామంటే మొత్తం వేర్లకి మట్టి తగిలి చాలా గంటలు గంటలు అనేది అవుతుండదు. కాబట్టి ఇప్పుడు వీటి వరకు కట్టినాం ఫ్రెండ్స్ మనం. నీళ్ళైతే ఇటు వరకు అయితే కట్టడం అయితే జరిగింది. అది చూస్తున్నారు కదా, నీళ్ళు రాదు. వీటి వరకు అయితే కట్టినాము. ఆ తర్వాత జింకలు అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అందువల్ల ఇక ఇదంతా తిన్నాయి, మీకు గమనిస్తుంటారు. ఇదంతా మొత్తం తిన్నాయి ఫ్రెండ్స్. తినిన తర్వాత ఇది ఎందుకులే మనము, ఇది సమ్మర్ సీజన్ కాబట్టి పెరికి పెరికి గడ్డకేసుకుందాం అనుకుంటున్నాము, కానీ రావటం లేదు. అందుకోసమని అక్కడ వెండింది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు అయితే నీళ్ళు కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందుకు పోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే నీళ్ళు కట్టలేదు ఫ్రెండ్స్. ఈ నీళ్ళు కట్టలేని ఏంటంటే మనకి ఈ ఏర్లు అనేది చాలా గట్టిగా ఉంటాయి. మనకి ఈ ఏర్లు చాలా గట్టిగా ఉన్నప్పుడు ఇలా నీట్గా వస్తుంది. ఈ ఏరు ఇలా నీట్గా వస్తే మన పశువులకు వేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ట్రాక్టర్తో గుంటకు దున్నాలని నేను అనుకుంటున్నా. అనుకున్న తర్వాత మనకి ఎలా అవుతుందంటే చాలా క్లీన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు. సో ఇలా వస్తే మన పశువులు తినడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. అలాగే దాన్ని మనము అంటే ఇలాగే వేసుకోకూడదు. దీన్ని ఇలాగే వేసుకుంటే మనకి పశువులు చాలా ఎఫెక్ట్ అవుతుంది, చచ్చిపోయే ప్రమాదాలు కానీ ఉంటాయి. కాబట్టి దీనికి ఒక కెమికల్ అనేది ఉంటుంది. ఇప్పుడు పెరుగుదల అయ్యేటప్పుడు దీనికి ఒక కెమికల్ అనేది ఉంటుంది. ఈ కెమికల్ ఏంటంటే దీన్ని మా వేలో చెప్పాలంటే నామని అంటారు. దీన్ని ఇప్పుడైతే వేయకూడదు ఫ్రెండ్స్. దీన్ని దాదాపుగా ఒక 20 రోజులు ఎండేసుకోవాల్సి ఉంటుంది. ఎండేసుకున్న తర్వాత ఇది ఎండిపోయిన తర్వాత మనము అనేది పశువులకు వేయాలి. కాబట్టి ఈరోజు మన వీడియో తీయడానికి కారణం ఏంటంటే మనం నీళ్ళైతే కట్టినాం ఫ్రెండ్స్, అదైతే చాలా మట్టి మట్టి అంటుకుంటుంది. అందువల్ల అది వర్కౌట్ కావడం, అది వర్కౌట్ కాలేదు. కాబట్టి నేను ట్రాక్టర్ అనేది తెప్పించిన ఫ్రెండ్స్. ట్రాక్టర్తో దున్ని దీన్ని క్లీన్ చేయాలనేది మనది మెయిన్ పని. కాబట్టి ఇప్పుడు మన ఎద్దుల గుంటతో దున్నితే మొత్తం ఇది స్ప్రెడ్ అయింది ఫ్రెండ్స్. అది ఏమవుతుంది, పొలుక్కి అంటుకుంటున్నది. అందుకోసమని ట్రాక్టర్తో దున్నితే ఏమైనా వర్కౌట్ అవుతుందేమో అని అనుకుంటున్నా. కాబట్టి చూస్తున్నారు కదా, మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఇది పొలం వచ్చేసి ఒక ఎకరం పొలం ఉంటుంది ఫ్రెండ్స్. ఎకరం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఈ మొక్క వచ్చేసి చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఈ మొక్క మాత్రం మీ పొలంలో మాత్రం అసలు నిలకడ మొత్తం నిలకడ లేకున్నట్లు దీన్ని చంపేసే ప్రయత్నాలు అయితే చేయండి. మీరు మొదటిగా ఏం చేస్తారంటే ఈ మొక్క పెరిగేటప్పుడే పెరగనీయకూడదు. ఎప్పుడైతే చిన్న చిన్న వయసులో దీన్ని చంపేస్తారో అప్పుడు ఈ మొక్క అనేది మనము నివారించుకోవచ్చు. ఈ మొక్క ఏం చేస్తుందంటే భూమిలో అలాగే శుద్ధి ఉండి ఆ తర్వాత మనం ఎప్పుడైతే నీరు పారుదల చేస్తామో అప్పుడు చిన్న మొక్కలుగా ఇది పెరగటం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే దీనికోసమే తీయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.